ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమంత్రి జూపల్లి కృష్ణారావు సంచలన నిర్ణయం, సీఎం మెచ్చుకున్నారంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. హైదరాబాద్ నుండి కొల్లాపూర్కు వెళ్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావుకి రంగారెడ్డిలో జిల్లా షాద్నగర్ సమీపంలో రాయికల్ టోల్ ప్లాజా దగ్గర ఫిట్స్ వచ్చిన వ్యక్తి కింద పడిపోవడం గమనించిన మంత్రి జూపల్లి కారులో నుంచి దిగి అంబులెన్స్ కి సమాచారం ఇచ్చి తన అనుచరులతో బాధితుని ఆసుపత్రికి తరలించారు. ఫిట్స్ వచ్చిన వ్యక్తిని కాపాడిన మంత్రి జూపల్లి. హైదరాబాద్ నుండి కొల్లాపూర్కు వెళ్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ సమీపంలో రాయికోడ్ టోల్ ప్లాజా వద్ద ఫిట్స్ వచ్చిన ఒక వ్యక్తికి కింద పడిపోవడంతో గమనించి మంత్రి జూపల్లి కారులో నుంచి దిగి అంబులెన్స్కి అయితే సమాచారం ఇచ్చారు. దీంతో అక్కడున్న నెటిజన్లు తనదైన శైలిలో శబాష్ అంటూ మెచ్చుకుంటున్నారు. శబాష్ జూపల్లి, రోడ్డు మీద పక్కన పడి ఉన్న ఫిట్స్ వచ్చిన వ్యక్తిని కాపాడిన మంత్రి జూపల్లి వీడియో వైరల్ అవుతుంది.